కార్తీక్ విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటుంది. దీప ఎందుకు అంతగా నచ్చుతుంది మా బావకి, మంచి పనులు చేస్తుందనే కదా, ఇక నా రూట్ నేను మార్చుకోవాలి అని ఆ యాక్సిడెంట్ అయిన అబ్బాయిని చూడ్డానికి అన్నట్టు వెళ్తుంది. అప్పుడేమో కార్తీక్ ఉండడు. ఇక దీపతో నువ్వు ఈ పిల్లాడు కలిసి నా ఇమేజ్ని అంతా డ్యామేజ్ చేసేశారు అని చెప్పని మాట్లాడుతూ కార్తీక్ రాగానే మాట మార్చేసి ఇక ఆ అబ్బాయికి ఎలా ఉంది అన్నట్టు మంచి వ్యక్తిలాగా మాట్లాడుతూ ఉంటుంది. మంచి వ్యక్తిలాగా నటిస్తే సరిపోదు జ్యోత్స్న, ఎందుకు ఇలా చేస్తున్నావు, అది పెద్ద పాపం అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది దీప. అయితే బావా ఇతడికి మెలకువ రాగానే చెప్పు బావా, అలాగే నేను నా తరపున సారీ కూడా చెప్పు బావా అన్నట్టు చెప్పి ఇంకా బయటకైతే వెళ్తుంది. ఆ అబ్బాయి దాసు కొడుకు అన్న విషయం పారుకి తెలుస్తుంది. వచ్చి చూస్తుంది మనవడిని. ఒక్క రకంగా కళ్ళల్లోనే తన సొంత మనవడు అన్న ప్రేమ అయితే కనిపించేస్తుంది. కార్తీక్ కూడా ఏంటి పారు అలాగా తన మీద అంత ప్రేమ కురిపిస్తున్నావు, ఏదో సొంత మనవడిలాగా నా మీద కూడా ఎప్పుడూ చూపించలేదే ఆ ప్రేమ అన్నట్టు అంటూ ఉంటే లోపల అనుకుంటూ ఉంటుంది వీడు నిజంగానే నా సొంత మనవడు అన్నట్టు. ఇక బయటకైతే వస్తుంది, దాసుతో మాట్లాడుతుంది. ఇక దాసు ఏమో ఏంటమ్మా జ్యోత్స్నని అలా పెంచారు మరి అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న మాత్రం కారులో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఈ గ్రాని ఇంకా రాలేదు అని అయితే రాగానే జ్యోత్స్న మీదకి విరుచుకుపడుతుంది. నువ్వు చేస్తుంది అసలు ఏం బాగలేదు, నువ్వెందుకు ఇంత మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్నావు, వాడు ఏ కన్న తల్లి బిడ్డ అని చెప్పాను కదా, నీకులాగే వాడికి ఒక అమ్మ నాన్న అక్క ఉండుంటారు కదా అని అయితే అంటూ ఉంటే, నీకేమన్నా అమ్మవారు ఏమన్నా పూనారా ఏంటి పారు ఇలా మాట్లాడుతున్నావు, లేదా దీప గాలేమైనా సోకిందా, నువ్వు కూడా మంచిదానిలాగా మారిపోయావంటూ ఉంటే పళ్ళు రాలిపోతాయి, ఇంకనైనా బుద్ధిగా ఉండు, అందుకే నేను కార్తీక్ దూరం పెట్టేది ఊరికే కాదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది.